కవురు శారదా భాగవతరిణి గారు. వీరిది తాడేపల్లిగూడెం. ఆల్ ఇండియా రేడియోలో గ్రేడ్ 1 ఆర్టిస్ట్గా ఉన్నారు. దూరదర్శన్లో కూడా వీరి కథా కాలక్షేపాలు వస్తూ ఉంటాయి. వివిధ పట్టణాలలో హరికథలు చెప్పి సమ్మోహన పరిచి ఖ్యాతి వీరికి ఉన్నది. ముఖ్యంగా సీతా కళ్యాణం, పార్వతీ పరిణయం కథలు రాష్ట్ర వ్యాప్తంగా ప్రఖ్యాతి గడించారు.
చలపాగేరి చలపాక చలపాక ఏటమ్మా నువ్వు ఏమైనా చలపాకని రమ్మను.
వీరు కథాగాన మోహన వంశీ బిరుదాంకితులు. అలాగే సువర్ణ హస్త కంఠ సన్మానితులు కూడా. వీరికి సరసభారతి తరఫున క్రోధినామ ఉగాది పురస్కారం మరియు సరసభారతి వారి సముచిత సన్మానం జరగడం అందరికీ ఆనందం కలుగజేస్తుంది. అలాగే శ్రీమతి వేపూరు శ్రీవాణి భాగవతారిణి, వీరిది విజయవాడ పట్టణం. చిన్నతనంలో వీరు హరికథ గానంలోకి ప్రవేశించి చెన్నై, బళ్ళారి, గోవాలతో సహా అనేక పట్టణాల్లో హరికథ గానం చేసి మెప్పించిన వారు.
ప్రస్తుతం ఖమ్మంలో ఉన్నారు, ఖమ్మం నుంచి వచ్చారు.
వీరికి గాన కోకిల, మధుర గాయని, హరికథారాణి లాంటి అనేక బిరుదులు పొందిన భాగవతారిణి వీళ్ళు. వీరికి సరసభారతి తరఫున
అరే బాబు పెద్దల నాకు స్ప్రైట్.
సన్మానం జరగడం మరియు రోజునమ ఉగాది పురస్కారం ఇవ్వడం చాలా ఆనందదాయకం. అలాగే
ఈ రెండు పురస్కారాలు మా తల్లిదండ్రులు గబ్బిట మృత్యుంజయ విద్వాన్ గబ్బిట మృత్యుంజయ శాస్త్రి, మా అమ్మగారు భవానమ్మ గారి స్మారక ఉగాది పురస్కారాలు ఆ ఇద్దరికి ఇస్తున్నా. నేను గబ్బిట దుర్గాప్రసాద్, ప్రభావతి మా జంట పురస్కారాన్ని జడా సుబ్బారావు గారికి ఇస్తున్నా. డాక్టర్
ఈ ఏడాది శ్రీ గబ్బిట దుర్గాప్రసాద్, శ్రీమతి ప్రభావతి గారుల ఉగాది పురస్కార ప్రదానం డాక్టర్ జడా సుబ్బారావు గారు ఎంపికయ్యారు. వీరు తెలుగు అధ్యాపకులు, ప్రసిద్ధ కథకులు, ఏపీ ఐఐటి నూజివీడులో
మిమ్మల్ని
పనిచేస్తున్నారు. అమెరికా తెలుగు సంఘం నిర్వహించిన కథల పోటీల్లో దాహం అనే కథకు
ఆ అమ్మాయికి ఇవ్వాలన్నా
ఇందాక ఇచ్చాము.
ఫస్ట్ ప్రైజు పొందినవారు.
ఇచ్చావా?
ఈనాడు వారపత్రిక ప్రతిష్టాత్మకంగా 2019, 2020 సంవత్సరాల్లో నిర్వహించిన కథా విజయం పోటీల్లో వీరి ఆకుపచ్చని కన్నీళ్లు, తూర్పారబోత, వెలి కథలు ముందు నిలిచాయి. ఇంకా అనేక జాతీయ, అంతర్జాతీయ కథల్లో ఎన్నో సాహిత్య వ్యాసాలు రాసి రత్న సమర్పణలు చేశారు. గడియారం బతుకులు కవితా సంపుటిలో వ్యాసలోలిత, విజయవిలాసం సమీక్షా గ్రంథాలు అనేకం రచించారు. అలాగే అనేక కవిత్వ ప్రక్రియలో కూడా వీరికి పట్టు ఉంది. వీరిని సరసభారతి సన్మానించడం, గబ్బిట దుర్గాప్రసాద్, శ్రీమతి ప్రభావతి గారుల ఉగాది పురస్కారం ప్రదానం చేయడం చాలా ఆనందంగా ఉంది. అందరికీ సంతోషంగా ఉంది.
చలపాక.